Hi friends, welcome to my channel. ఈరోజు నేను ముందుగానే మీకు చికెన్ గ్రేవీ కర్రీ అనేది చూపిస్తున్నాను చూడండి చేసేసాక. అలాగే స్టవ్ ముందుగానే ముందుగానే నేను ఫోర్ టైమ్స్ చికెన్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ వేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నప్పుడు చికెన్ అనేది నేను మసాలా పెట్టుకున్న చికెన్ అనేది వేడి చేసి ముందుగానే చికెన్ ఫ్రై చేస్తున్నాను చూడండి. ముందుగానే చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇదంతా ఫ్రై అవుతుంది చూడండి. ఇంకా నేను కలుపుతున్నాను. ఇదంతా మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. మీకు అలా చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు మనం మూత పెట్టుకున్నాం చూడండి. మూత పెడుతున్నాను. ఇంకా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుంటే వాటర్ అనేది వస్తుంది. చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఆ వాటర్ అనేది ఇంకిపోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. అప్పుడు చికెన్ గ్రేవీ అనేది టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేసుకుంటే. చూడండి, మళ్ళీ టూ మినిట్స్ వరకు మూత పెడదాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై అయినది అయ్యింది. బాగా ఆయిల్ కూడా పైకి వచ్చింది. మనం వేసింది రెండు స్పూన్ల ఆయిల్ కూడా పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చికెన్ అదే ఉల్లిపాయ ముక్కలు ముందుగా చాట్మర్తో ఉల్లిపాయ ఆనియన్ చాట్మర్ చేసుకున్నాను. అందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం నూనె కొంచెం ఇందాక రెండు స్పూన్లు వేసాం కాబట్టి ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసేసాక ఒకసారి చికెన్లోకి ఆనియన్స్ అన్నీ శుభ్రంగా కలుపుకుంటూ ఉండాలి. అంటే చికెన్లోకి ఆనియన్స్ కలిపినంత వరకు మనం కలుపుతూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఇదంతా కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ వేసుకుని ఒకసారి మనం మళ్ళీ కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల చికెన్ అనేది టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే కలుపుకోవడం అయిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఓన్లీ టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. అలాగే మూత తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవడం అయ్యి అవ్వాలి. కలుపుకోవడం అయిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ పోసాను. వాటర్ పోసే వీడియో స్కిప్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఆ వాటర్ పోస్తున్న తర్వాత వాటర్ దగ్గర పడిపోయింది. ఆ వాటర్ గ్రేవీ అనేది చూసారు ఎంత బాగా వచ్చిందో. గరం మసాలా పొడి అనేది కూడా వేసాను. గ్రేవీ చూసారు ఎంత బాగుందో. ఆ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అన్నంలోకైనా రైస్లో అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా దేనికైనా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ కలుపుకోవడం అయిన తర్వాత మేమైతే మటు చపాతీలోకి తిన్నాము. చపాతీలోకి ఒకరు తిన్నారు, అన్నంలోకి ఒకరు తిన్నారు ఈ గ్రేవీ. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే బాయ్.